దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభు నామమున మీకందరికీ శుభములు. రెండవ పఠనము కీర్తనలు నూట నలభై ఎనిమిదవ అధ్యాయము ఒకటో వచనం నుండి రెండవ వచనం వరకు మరియు పదకొండు, పన్నెండు మరియు పదమూడు. మీరు ప్రభువును స్తుతింపుడు. మహోన్నతుల స్థానమున వసించువారులారా, ఆకాశము నుండి మీరు ప్రభువును స్తుతింపుడు. ప్రభువు దూతలారా, మీరందరూ ఆయనను స్తుతింపుడు. ప్రభు సైన్యములారా, మీరందరూ ఆయనను స్తుతింపుడు. రాజులారా, సమస్త ప్రజలారా, అధిపతులారా, సమస్త పాలకులారా, యువతీ యువకులు, వృద్ధులు, బాలబాలికలు అందరూ ప్రభువు నామమును స్తుతింతురుగాక. ఆయన నామము అన్నిటికంటేనూ గొప్పది. ఆయన మహిమ భూమి ఆకాశములను మించినది. ఇక్కడ ఈరోజు మనకు మూడు పఠనములు ఏమి నేర్పిస్తున్నాయంటే, దేవుని మనము ఎలా స్తుతించాలి, ఎందుకు మనము దేవుని స్తుతించాలి, దేవుని స్తుతించేవారంట దేవుని స్తుతియాగం అర్పించువారు నన్ను మహిమపరుస్తున్నారు అని చెప్పి మనకు బైబిల్లో రాయబడి ఉన్నది. మహిమపరచడం అంటే ఈ లోకంలో దేవుడి కంటే గొప్పవారు మరొకరు లేరు. మహిమ ప్రభావములన్నీ మన దేవునికి మాత్రమే చెందాలి. ఇక్కడ స్తుతి అంటే వేరు, స్తోత్రం అంటే వేరు. స్తుతి స్తోత్రం అంటే చాలా మంది రెండు ఒకటే అనుకుంటున్నారు. మరి ఇవి రెండు ఒకటి కాదు. స్తుతి అనగా దేవుని మహిమపరచడం, స్తోత్రం అనగా దేవుడు మన జీవితంలో చేసిన మేలులకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం. కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం అనగా, దేవా మాకు నూతన రోజునిచ్చారు, అందును బట్టి మీకు స్తోత్రం. దేవా మంచి ఆరోగ్యం ఇచ్చారు, అందును బట్టి మీకు స్తోత్రం. దేవా మంచి జాబునిచ్చారు, అందును బట్టి మీకు స్తోత్రం. దేవా పిల్లల్ని ఇచ్చారు, అందును బట్టి మీకు స్తోత్రం. దేవా మంచి ఉద్యోగం అన్ని ఇచ్చిన దాన్ని బట్టి మీకు స్తోత్రం అని దేవుని స్తుతించడం. మన జీవితంలో దేవుని ఎల్లప్పుడూ స్తుతిస్తూనే ఉండాలి. ఎల్లప్పుడూ స్తుతించడం అనగా మనం చేస్తున్నప్పుడు పనులు చేస్తున్నప్పుడు కానీ, మాట్లాడుతున్నప్పుడు కానీ, నడుస్తున్నప్పుడు కానీ, నిలబడినప్పుడు కానీ ఎప్పుడూ మనము దేవుడికి స్తుతి స్తుతి స్తుతిగానము చెల్లించడం. స్తుతిగానం, స్తుతి ఎలా చేయాలంటే పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ మనసుతోనూ, పూర్ణ శక్తితోనూ మనము దేవుణ్ణి ఆరాధించాలి. అంటే స్తుతి అనేది ఎలా ఉండాలి అంటే మన జీవితాన్ని మార్చే విధంగా, దేవునికి దగ్గరగా మార్చే విధంగా మన జీవితాన్ని మార్చుకోగలగాలి. మన జీవితాన్ని మార్చే విధంగా స్తుతి అనేది ఉండాలి. ఎందుకు దేవుని ఆరాధించాలి అంటే ప్రభువు గొప్పవాడు, ప్రభువు ఉన్నతమైన వాడు, ప్రభువు ఉన్నత అనుభూతి కలిగిన వాడు. ఈ లోక ఆనందముల కంటే శాశ్వత ఆనందాన్ని ఇచ్చే దేవుడు మన దేవుడు. కాబట్టి మనం దేవుణ్ణి స్తుతించాలి. స్తుతికి అర్హుడు ఎవరు అంటే ఈ లోకంలో దేవుడు మాత్రమే. ఈ లోకంలో, పరలోకంలో దేవుడికి మాత్రమే స్తుతి చెందాలి. అలా మనము దేవుని స్తుతించాలి. ఎవరైతే స్తుతి చేస్తారో వారి దగ్గర అపవాది నిలబడదంట. ఓకే, మనము మన జీవితంలో ఒక ట్రిక్ నేర్చుకోవాలి. ఏదైనా మనకు శోధన కలిగి ఉన్నది అంటే మనము స్తుతి చెల్లి స్తుతి చేస్తూ ఉండాలి. అప్పుడు ఆ శోధన మన దగ్గర నుండి దూరంగా పారిపోగలదు. దేవుడు మనకి శాశ్వత సంతోషాన్ని ఇస్తున్నాడు. శాశ్వత సంతోషం మనం స్తుతి వలన శాశ్వత సంతోషం కలుగుతుంది అంటున్నారు. స్తుతి వలన శాంతి సంతోషం మన లైఫ్ లాంగ్ ఉంటుంది. దేవుడే మనకు సంతోషం ఇచ్చిన ఇస్తే ఎవరు దాన్ని చెరపగలరు మన జీవితంలో? సో మనము దేవుని స్తుతిస్తూ, శ్లాఘిస్తూ, ఆయన్ని ఆరాధిస్తూ మన జీవితం మన జీవితం అనేది ఉండాలి. మనము సాతానికి దగ్గర కాకుండా దేవునికి దగ్గరగా ఉండేలాగా మన స్తుతి ఆరాధన అనేది ఉండాలి. స్తుతి ఆరాధన చేసేటప్పుడు మనము దేవునికి దగ్గర అవుతాం, కానీ సాతానికి, ఈ లోకానికి మనము దగ్గర అవ్వలేము. సో కాబట్టి మనము దేవునికి దగ్గరగా ఉండాలంటే మన స్తుతి యాగము దేవునికి మాత్రమే చెల్లించాలి. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.